తండ్రి గెలుపు కోసం కూతురు పూజారెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తు పర్యటిస్తున్నారు. మేడం నమస్తే మేడం, చెప్పండి, మీరు సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఒక కూతురుగా మీరు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మీకు ఎన్నికల ప్రచారం కొత్త కాకపోయినప్పుడు కూడా ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యే కూతురుగా మీరు జనాలకి వెళ్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలా స్పందన ఉంది మేడం?
స్పందన అంటే నేను రెండు వేల పద్నాలుగులో వచ్చున్నాను, పంతొమ్మిదిలో వచ్చున్నానండి. కాకపోతే విషయం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే పద్నాలుగులో నాన్న మొదటిసారిగా వచ్చారు. గెలుపు కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఒక అవకాశం కోసం అడిగాము. రెండు వేల పద్నాలుగులో నాన్న గెలిచినప్పటికీ ఆయన ప్రత్యర్థికి ఎమ్మెల్సీగా ఇచ్చి మినిస్టర్ ఇచ్చి వాళ్ళ హవానే నడిచినా కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన మమ్మల్ని జనం ఆదరించారు. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అందుకని రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి నాన్న చేసినటువంటి పనులు జనాలు ఎంతగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు అయితే ఏమని నాన్న కష్టం కానీ కనిపిస్తుంది. స్పందన చాలా బాగుంది.
మేడం చెప్పండి మేడం, మీ మాటల్లో మీ నాన్నగారు స్టైల్ కన్నా కూడా మీ తాతగారు లాగా చాలా స్వభావం ఒక
మా తాతగారు ఆయన హయాంలో నేను అంటే మా నాన్నగారు మా తాతగారు తర్వాత నేను అనుకోవడం కంటే ఎక్కడ అంటే మా నాన్నగారికి మా తాతగారి వారసత్వం ఉందండి. ఎంతైనా కానీ కాకాని రమణారెడ్డి గారు, తోడేరు రమణారెడ్డి కొడుకు అనేది ఆయనకు ఉండింది. అయితే మా తాతగారికి అటువంటివి ఏవి కూడా లేవు. ఆయనకి దాదాపు మూడు ఏళ్ల వయసులో తండ్రి చనిపోయాడు. దాని తర్వాత ఆయన ఈరోజు నిలబడినటువంటి మనిషి ఆయన స్వయం కృషి, ఇంకేం మాట్లాడడానికి లేదు దాంట్లో మనకు కనిపిస్తుంది. అయితే ముక్కుసూటి గారి మనిషి మనస్తత్వము, మనిషి ఎట్లా ఆలోచన చేస్తాడంటే మనము జనాలకి ఏదైనా మంచి చేయాలి అని అనుకుంటే న్యాయపరంగా గట్టిగా చేయాలి అనేటువంటి ఆలోచన ఉండేటువంటి మనిషి. అయితే ఆయనతో సన్నిహితంగా ఉండడం వల్ల ఆయన అలవాట్లు కొన్ని వచ్చి ఉండొచ్చు, కానీ ఆయన స్వభావం కానీ ఆయన ఇది కానీ మనం మేము ఎవ్వరం మ్యాచ్ చేయలేమండి. One of a true leader I feel మా తాతగారు.
అంటే అంటే మీ నాన్నగారు రాజకీయ నాయకులు, మీ తాతగారు రాజకీయ, మీరు బేసిక్గా రాజకీయ కుటుంబం మీరు. అదే ఈ రాజకీయ యొక్క లక్షణాలు మీరు ఎవరి నుంచి ఎక్కువ నేర్చుకున్నారు మేడం?
లక్షణాలని కాదండి, అంటే మా తాతగారు లీడర్.
యాజ్ ఒక లీడర్గా మేడం.
సి I ఒక్క విషయం మనం గట్టిగా మాట్లాడుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే లీడరు పొలిటీషియన్లోని తేడా ఉంటుంది. సో లీడర్ అనేటువంటి వాడు ఎవరి దగ్గర నుంచి కూడా అలవాటు చేసుకోరు. ఒక ప్రిన్సిపల్స్ అనేవి మాకు తాతగారి నుంచి వచ్చాయి, తర్వాత నాన్నగారి నుంచి వచ్చాయి. కానీ లీడర్షిప్ క్వాలిటీ అనేది మనిషికి స్వతహాగా ఉండాలి.
Okay madam.
అట్లా ఆయన లీడరు, ఆయన చేసినటువంటి మంచి పనుల వల్ల మాకు అవి వచ్చాయి, వాల్యూస్ క్యారీ క్యారీ ఆన్ అయ్యాయి.
ఓకే, ఈ జగన్ సంక్షేమ పథకాల మీద ప్రజల అభిప్రాయం ఎలా ఉంది? ఆ అభిప్రాయం ఏమైనా ఓట్ల రూపం మారే పరిస్థితి కనిపి
తప్పకుండా అండి. అంటే రెండు వేల పద్నాలుగులో అభివృద్ధి చూశారు, సంక్షేమం చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చెప్పుకోవాల్సినంటే గొప్ప విషయం, మా నాన్నగారు పనిచేసినటువంటి పార్టీలో విలువలకి, విశ్వసనీయతకి, నిజాయితీకి మారుపేరు అన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఒక అబద్ధం చెప్పి మనం ఈరోజు గెలిచేసి రేపు ఏదన్నా మాట మారుద్దామన్న ఆలోచనే లేకుండా ఏదేమైనా నిజం చెప్పాలి, చెప్పిన మాట మీద నిలబడాలి, నిర్భయంగా కానీ ఏది ఏది ఎక్కడ భయపడకుండా. అది జనాలకు అర్థమైంది. మన కోసం ఆయన ఉన్నాడు, సంక్షేమ పథకాలనే కాదు మనకి తోడుగా ఆయన ఉన్నాడు అనేది జనాలకి గట్టి నమ్మకం కలిగించగలిగారు. కాబట్టి తప్పకుండా ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు అమ్మ ఇంటికి వచ్చి మాకు అందవలసినవన్నీ జాగ్రత్తగా ఇచ్చిపోతున్నారు అని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళందరూ ఓట్లు వేస్తారు. దాంట్లో ఏం
మీరు ప్రచారం ఇంటింటికి తిరుగుతున్నప్పుడు సమయంలో మేడం, ఇతర రాజకీయ పార్టీలు కూడా మిమ్మల్ని ఏమైనా విమర్శించేటట్టు ఏమైనా మీ మీకు ప్రచారాన్ని కనిపించాయి మేడం? మీ మీ పార్టీ వైపు నుంచి అయితే కావచ్చు, లేదా మంత్రిని విమర్శించే అలాంటి ఎదు ఎదురైన అనుభవాలు ఎదురైనాయి మేడం మీకు?
అంటే ఏ రకంగా అంటే వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాట్లా అంటే ఇప్పుడు మనం ఓటు అడుగుతామండి, ఓటు అడిగే పద్ధతి ఉంటుంది, మనం అడుగుతాము, వాళ్ళు వెయ్యాలి వేయకూడదు అనేది వాళ్ళ సొంత విషయం.
వేరే వేరే పార్టీ వేరే
అట్లా కాకుండా మనం కానీ పర్సనల్గా ఏదైనా మాట్లాడితే డెఫినెట్గా విమర్శలు అనేవి రావచ్చు. మనం ఏ రకంగా కూడా గట్టిగా కానీ అటు ఏం మాట్లాడము, చెప్తాము, నాన్నగారు చేసినటువంటి పనులు చెప్తాము, ఓటేయమంటాము. ఎందుకని నేను పెద్దగా అటువంటివి ఏమీ చూడలేదు.
మీకు ఎక్కడ ఎదురు అసలు ఎదురు కాలేదు మేడం? ఎక్కడ మీరు ఇంత విస్తృతంగా బాగా ప్రజ ఎన్నికల ప్రచారం తిరుగుతున్నారు, door to door can canvass చేస్తున్నారు.
అంటే ఉంటారు, అంటే మేము వెయ్యం అనే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు కానీ లేకపోతే మన మీద పోటీ చేసినటువంటి సర్పంచులు అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వెయ్యను అన్నప్పుడు ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి వచ్చేస్తానే తప్ప వాళ్ళతో నేను మాట్లాడడం, నేను గొడవ పెట్టుకోనప్పుడు వాళ్ళు ఎలా పెట్టుకుంటారు చెప్పండి? Simple thing.
రెండుసార్లు ఎమ్మెల్యే విజయం సాధించారు, మూడోసారి ఇక్కడ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కాబోతున్నారా?
ఖచ్చితంగా. ఈ నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో క్యాంపెయినింగ్ చేసేటప్పుడు నాకు పెద్దగా కూడా బయట రెండు వేల పద్నాలుగు నేను ఎన్నికలకు వచ్చినప్పుడు నాకు పొదలకూరు తప్ప ఎవరు పరిచయం లేదండి. రెండు వేల పంతొమ్మిది నుంచే జనాలు నాన్న పార్టీ సభ్యులు కానీ వాళ్ళతో నాకు దగ్గర ప్రతి ఒక్కళ్ళకి నాన్న సొంత మనిషి అనిపించేశాడు. ఇప్పుడు it is not Kakani Govardhan Reddy విజయం అన్నట్టు పనిచేయట్లా, ప్రతి ఒక్కరూ అది వాళ్ళ సొంత గెలుపు అని పనిచేస్తున్నారు. కార్యకర్తలు కానీ ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు కానీ ఒక్కొక్క ఇంటికి వెళ్తే వెంటనే అమ్మ ఎలాగైనా నాన్నగారిని గెలిపించుకోవాలమ్మా అని అంటున్నారు. I feel so proud to hear that. ఖచ్చితంగా భారీ మెజారిటీ,
భారీ మెజార్టీ అంటే ఎంత ఎంత ఉండొచ్చు మేడం?
అది జనాలు మా మీద చూపించే ప్రేమ ఉంటుందండి. ఖచ్చితంగా ముప్పై వేలు పైనే అంటున్నారు, చూడాలి.
వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ అయింది, అదే చంద్రబాబు యొక్క కూడా ఈ మధ్య టీడీపీ యొక్క మేనిఫెస్టో అనేది, ఈ రెండు మేనిఫెస్టో యొక్క డిఫరెన్స్ ఏంది మేడం, ఎలా ఉంది చెప్పండి మేడం.
అంటే వైసీపీ మేనిఫెస్టో తయారయ్యేటప్పుడు మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏమి చెయ్యగలం ఖచ్చితంగా మనకు వచ్చే నిధుల వల్ల ఆ పరిధిలో ఏమి చేయగలం అని చెప్పి విస్తృతంగా ఆలోచన చేసి వాటిని ఏమేమి చేయగలం, ఏమి ఇబ్బంది పడకుండా అని చెప్పి చూసుకొని ఖచ్చితంగా దాని ప్రకారం ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాని మీద వర్క్ చేశారు. డెఫినెట్గా కేంద్రం సహాయం చేస్తుందనో ఇంకొకరు సహాయం చేస్తుందనో కానీ మన రాష్ట్రంలో మనం ఏం చేయగలం అంటే మనం దానికి మించి ఏమన్నా అభివృద్ధి చేయాలి చేయగలము అని అనుకుంటే అది నింగే హద్దు అండి. అభివృద్ధికి మనం చేసే పనికి ఏమి అక్కడ ఆగేదంటే ఉండదు. ఇవి ఖచ్చితంగా చేస్తాము అనేటువంటి మేనిఫెస్టో తయారు చేసుకొని ఖచ్చితంగా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా కాకుండా ఒక మేనిఫెస్టో తయారు చేసి తర్వాత దాన్ని ఎంత మేరకు చేయగలం అనేది ఆలోచన చేయడం అనేది నా దృష్టిలో అయితే అంత కరెక్ట్ కాదు.
టీడీపీ మేనిఫెస్టో బాగుందని చెప్పి చాలామంది ఒపీనియన్ మేడం.
అంటే రెండు వేల పద్నాలుగులో కూడా చాలామంది అంటే టీడీపీ గెలిచిన వెంటనే మా వాళ్ళే చాలామంది అన్నారు రుణమాఫీ జరిగిపోద్ది, అదొక మంచి పని అని. అది జరగలేదు. అంటే జరిగే మేనిఫెస్టో ఏంటి రెండిట్లో అనేది ఆలోచన చేయాలండి. ఎందుకంటే మేనిఫెస్టో తయారు చేయడానికే అది జరుగుద్దా లేదా అని చాలా కష్టపడి ఆలోచన చేసి తయారు చేశారు వైసీపీ మేనిఫెస్టోని.
అయితే చాలామంది యూత్లో అయితే కావచ్చు, IT employees వీళ్ళందరూ కూడా ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఓటేసే కన్నా నోటా వేస్తే సరిపోద్దని ఒక ఒక ఆలోచన ఉన్నా, అలాంటి యువతకు మీరు ఏం పిలిపిస్తారు, సందేశం ఇస్తారు?
అంటే అంటే మనము ఒకటి ఆలోచించుకోవాలండి, ఎవరైనా కానీ ఓటేసేటప్పుడు మనకేం జరిగింది అనేది ఒక్కటే కాకుండా మన సమాజంలో ఎంత మేరకు మార్పు తెచ్చారు ఒక రాజకీయ నాయకుడు అనేది.
Yes yes madam, yes madam, correct. అవును.
ఇప్పుడు నేనున్నాను, సరే మాకు నిజంగా సంక్షేమ పథకాలు అవసరం లేదు, కానీ మా దగ్గర పనిచేసే ప్రతి ఒక్కడు ఎంత సంతోషంగా ఉన్నారు. అలా మీ చుట్టుపక్కల వాళ్ళు సంతోషంగా ఉండాలని ఆశించాలి కదా మనందరం కూడా. కాబట్టి తప్పకుండా అది ఆలోచన చేసి చుట్టుపక్కల వాళ్ళు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎంత సంతోషంగా ఉన్నారని ఆలోచన చేసి ఓటు వేయాలనేది నా ఆలోచన, నా ఆశ కూడా. వాళ్ళు అట్లే ఓటేస్తారని ఆశిస్తున్నాం.
నెక్స్ట్ వారసత్వ రాజకీయాల్లో నెక్స్ట్ మీరు పొలిటీషియన్ అనుకోవచ్చా మేడం? నా నెక్స్ట్ నాన్నగారి తర్వాత రిటైర్మెంట్ తర్వాత నెక్స్ట్ రాజకీయాలకు మీకు మీరే.
అంటే నాన్నగారు రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో ఎప్పుడు గెలిచినా కానీ ఆయనకి ఒక ఆయన ఆయన మనస్తత్వంలో వారసత్వ రాజకీయాలు పెద్దగా ఆయన పట్టించుకోరు. ఈరోజు నేను నమ్ముతున్నాను మా నాన్న మంచి చెయ్యగలడు అని, అందుకని ఆయన కోసం నేను వచ్చి క్యాంపెయినింగ్ చేస్తున్నాను. అదే విషయంగా మా నాన్న నమ్మితే సమర్థవంతంగా చేసుకుంటుంది అని జనాలు నాకు జనాలు ఆ స్థాయి నాకు కల్పిస్తే తప్పకుండా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మా కుటుంబ సభ్యులందరికీ ఉందండి.
Okay madam, thank you madam, all the best. రేపు ఎన్నికల్లో కూడా మీరు ఖచ్చితంగా మళ్ళీ మీ నాన్నగారు గెలవాలని చెప్పేసి మీకు ఆల్ the best చెప్తున్నాను. Thank you madam.